వెల్లుల్లిపాయలు పోపు పోపు వేగంగా అనే ఉల్లిపాయలు పోపు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ చక్కగా వేగిపోయాక ఇంకేముందండి బీరకాయలు వేసేద్దాం బీరకాయలు వేసేసాక ఒకసారి కలిపేద్దాం పసుపు ఉప్పు వేసేద్దాం ఎందుకంటే ఇది పెద్ద పని ఉండదండి మూత కూడా పెట్టేద్దాం చూసారా ఐదు నిమిషాలకి సగం పైగా పగ్గిపోయింది ఇంకో పది నిమిషాలు ఉంటే దీని పని అయిపోయినట్టే చూసారా కూర అయిపోయింది అయిపోయాక మనం వేసిన పప్పులు